అమరేంద్రకి బుల్లెట్ తగలడంతో హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక డాక్టర్ చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. పిల్లలు మాత్రం అమరేంద్రని అట్లా చూసి తట్టుకోలేకుండా చాలా బాధపడుతూ ఉంటారు. ఆరు కూడా చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. మరొక పక్కన కింద ఉన్న ఇద్దరు నర్సులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. సార్కి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే, లేదు ఆయనకి రక్తస్రావం చాలా బాగా జరుగుతుందంట, ఆయన్ని బ్రతికించడానికి డాక్టర్లు సర్వశక్తులా ప్రయత్నిస్తున్నారంట, కానీ ఆయనకి సరవట్లేదంట, రక్తం ఆగటం లేదంట అని అంటూ ఉంటే ఇక అది విన్న ఆరు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అది విని ఆరుకి ఏం చేయాలో అర్థం కాక పక్కనే ఉన్న గుప్త దగ్గరికి వెళ్తుంది. గుప్త గారండి, మా ఆయనకి ఏం జరుగుతుందండి, అసలు ఆయనకి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, దయచేసి మీకు తెలుసు కదా మా ఆయన గారికి ఏం జరుగుతుందో చెప్పండి అని అంటే, నేను చెప్పలేను బాలిక అని గుప్త చెప్పడంతో, అలా అనకండి, మా ఆయనకి ఏమైనా జరిగితే వెనకాల నా పిల్లలు నా కుటుంబం అన్యాయం అయిపోతుందండి, ఆయనకి గనక ఏదైనా జరిగితే నా పిల్లలు బ్రతకలేరండి, మరోపక్కన మిస్సమ్మ కూడా అస్సలు బ్రతకలేదండి అని చెప్పి ఇక ఏడుస్తూ గుప్తకి ఆరు చెప్తూ ఉంటుంది. కానీ గుప్త మాత్రం ఏం జరుగుతుంది అన్న విషయాన్ని చెప్పకుండా దాచి అలాగే చూస్తూ ఉంటారు. మరోపక్కన అమరేంద్రని అలా చూస్తూ మిస్సమ్మ ఇంకా పిల్లలు చాలా చాలా బాధపడిపోతూ ఉంటారు. మరి అమరేంద్రకి సరవుతుందో లేదో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూసేద్దామా ఫ్రెండ్స్.